ちょ ఇంత జరిగినా మళ్ళీ నా ఇంటికి రావడానికి సిగ్గు లేదు నీకేం చెప్పేది మరేదక వెళ్ళిపో పోలీసుకి ఫోన్ చేస్తాను అల్ అవ్ యూ నువ్వు అవును నా కాదన్నా నిన్నే ప్రేమిస్తాను జరిగిన దానికి నేను బాధపడుతాను కనీష్ ఏమంటావు నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ నువ్వు కాదంటే చాటానికనే సిద్ధలే బాగా ఆలోచించుకొని చెప్పు సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను హలో హలో అంజలి నేను బాధ మారుతాను దయచేసి ఫోన్ మాత్రం పెట్టద్దా నేను చేసిన పనికి నా మీద నీ కోపంగా ఉంది కదా నేను ఎందుకు అలా చేసింది తెలుసా ఐ లవ్ యూ అంజలి మానన్నావుకో అదృష్టవంతుండి కాదంటే అంతే హలో అంజలి నేను వేణువుని మాట్లాడుతున్నాను ఎదురుగుండా వచ్చి మాట్లాడేంత ధైర్యం నాకు లేదు అందుకే ఫోన్ చేశాను ఐ లవ్ యు అంజలి అర్థం చేసుకుంటామనుకుంటుంది అక్క వెంకట్ నీకు లెటర్ ఇమ్మన్నాడు క్షమించంజలి మన స్నేహం మొదలైనప్పటి నుండి మీదే నా ఆశ ధ్యాస కలలు కవిత్వాలు రియల్లీ ఐ లవ్ నువ్వు కాదంటే ఈ ప్రాణం ఈ జీవితం ఈ ప్రపంచం నాకు ఏది వద్దు నీవేంటే ఉయ్యాలలో ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే అమ్మా కోడలు పిల్ల బిడ్డ తల్లి అప్పుడు వెంటనే ఆ కోడలు అలాగే నా బంగారు కదు నా వజ్రాల మూట కదు ఏవో బిడ్డ ఇంకా ఏడు పాపలేదేమే ఏం చేయమంటావు అత్తయ్య ఉయ్యాలూపినా ఏడు పాపడం లేదు ఉయ్యాలూపితే సరిపోతుందా ఏదన్నా మంచి పాట పాడమ్మా అలాగే అతయ్య గోరింట పూచింది కొమ్మ లేకుండా పూచింది కొమ్మ లేకుండా మా బాబు పుట్టాడు నాన్న లేకుండా ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకుని ఎలా తిడతాడో చూద్దామా అదే తండ్రి పాత్ర నటప్రపున్న శ్రీ మోహన్ బాబు గారైతేలో కొడుకు భవిష్యత్ గురించి దిగులు ఆ తండ్రి ఎవరో కాదు నా తండ్రి లేకుండా బలాదుర్గా తిరిగి కొడుకుని నేనే అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా ఏంటే కుక్క అట్టాస్తున్నావు అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను ఏంటన్వయ పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు నీతులు నేర్పాల్సిన కర్మ దానికేంటండి దాని పుట్టుకలో నీతుంది దాని తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పాటి పౌరుషం కూడా లేని మా ఇంట్లోనే పడున్నారు ఇంతకీ ఎవరాళ్ళు ఇంకెవరు నా పెళ్ళానికి కొడుకు జమాలి కుంటలేని కొడుకు కన్న కుక్క మేలురా కుక్కలురా కుక్క కుక్కలు ప్రోగ్రాం చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు వేణుగారి ప్రోగ్రాం అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్ గా ఈ చెక్కును మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను తీసుకున్నాను తీసుకో అమ్మా అయ్యో ఎందుకండి ఇవన్నీ తీసుకో అమ్మా మేం బిడ్డలకు జన్మలైతే ఇవ్వగలిగాం కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషుల్ని చేసావు ఇందులో నేను చేసింది ఏముందండి వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది కాయరుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ళ మాకే తెలియదు ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలుసు నువ్వేంటో తెలియక నిన్ను తిట్టావు కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చాం తీసుకోమ్మా ఈ సమయంలో మాదొకటే బాధమ్మా మేమందరం చాలా సంతోషంగా ఇంటికొచ్చాం కానీ రవి అతని గురించి దిగులే వద్దు అతనెక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు

నీతో పర్సనల్ గా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వడని భయపడ్డాను అంజలి నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను చాలా సంతోషపడ్డారు అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు ఒకటే గోల మరి చెప్పేశావా సస్పెన్స్ మెడ్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను నేను వచ్చే లోపల మీ అమ్మా నాన్న కూడా వెంకట్ పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా అది వెళ్ళరా జస్ట్ మినిట్ అలాగే ఇడియట్ మనం మాట్లాడుకోవడానికి కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలిగా అయినా మన సంగతి వాడికేం తెలుసు ఎమోషన్ లో చెప్పేస్తావా ఏంటి నేనెందుకు చెబుతాను ప్రోగ్రామ్ పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటనే ఇస్తాను నో నిశ్చితార్థం స్ట్రైట్ మ్యారేజ్ మన టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి లిస్ట్ లో బడవరాస్కెళ్ళి పేరు ఉందంట ఉందంటా వాడేవాడరా రై తప్పండి తప్పండి సామాన్ తీసుకెళ్లి బట్ నెంబర్ ట్వంటీ ఎయిట్ లో పెట్టేసే జాగ్రత్తగా బాలు నువ్వెక్కడికి? ఏంటి ఈయన మట్రస్ ఎллеది? ఏరా? కనేశన నారాయణ పిలిచారా? ఈ ఇడియట్స్. పెళ్ళికి చంకలో అంటల గిన్నె ఎందుకని నిన్ను పిలవలేదు బాబాయ్. సారీ. మీ మామ భర్యం కాదు. రేయ్, మీరు పిలిచే పిలవపోయినా ఆళ్ళని పిలిచారురా క్యాటరింగ్ చేయమని స్పెషల్ గా ఇన్వైట్ చేశారు. చాలా తమాషాగా ఉంది కదా. మీరు ముగ్గురు కలిసి తాలూ ఒక డ్యూటీ మీద వెళ్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఆల్ ది బెస్ట్. థాంక్యూ. యూ గుడ్. పిలిచేశారు. త్వరగా వెళ్తారండి. రేయ్, సరా, వాయింజ్లీ. బై. ઓકે અંજલી બાય ઓકે બાય પહેલા કાને ફરજીએ આંડી બાય ઓકે ఏడి? ભાગી આંટી અંજલે યુ ડોન્ટ બોરી ભાડે કડો કે શું તાર લે બાય બાય આંતર એ બાય આયંતે લે હા બાલોને વિકળી જશે રાખ ટ્રાય ને કહો નું આઈ લવ યુ ચિપતે રનિંગ ટ્રાય બહુ તુદ બાજુ મુત બોને જલ્દી કેન્સિલ અપા આઈ લવ યુ સેરેના love you thank you bye bye hello jagat చెల్లెనికి మంచి భర్త దొరికాడు ఈ పెళ్లి ఘనంగా చేసి చూపిస్తానని నా ఫ్రెండ్స్ దగ్గర సవాల్ చేశాను సార్ ఇప్పుడు వాళ్ళకి నా ముఖం ఎలా చూపించేది నీలాంటి అన్నయ్య దొరకడం నిజంగా అమ్మాయి అదృష్టమయ్యా ఛీ కుక్క కుక్క కుక్కని అడ్డమైన కుక్కలతో చేరి నీ బుద్ధి కూడా మందగించిందా దొంగ గోడెక్కి దూకి లోపలికొచ్చి దోచుకెళ్తుంటే తోకాడిస్తూ చూస్తూ కూర్చున్నావా కుక్క కుక్కని ఆయన ఎవరు వాళ్ళ నాన్న కాదు

అందుకే ఎలా వచ్చాను అవును ఏం జరిగింది అమ్మా మన ఇంట్లో పోయింది ఆశ్చర్యం కదా అవునమ్మాండి అది పెట్టుకున్న బుట్టలు మనమేనండి చేతికున్న చేసం లావేనండి ఇంకే మన ఇంట్లో మాయమైన రెండు వేలు కూడా ఇదిగో ఈ మహాతల్లి దగ్గర ఈ చీర నగలు నీకు ఎలా వచ్చాయి మాట్లాడమే ఇలా అడిగితే నువ్వెందుకు చెప్తావే నీ చేత ఎలా చెప్పించాలో నాకు తెలుసు ఇందులో అమ్మాయి తప్పేం లేదు ఈ చీర నేనే అమ్మాయి ప్రజెంట్ చేశాను ఆ దుద్దులు ఇచ్చింది నేనే సార్ ఆ గాజు ఇచ్చింది నేనే సార్ మా ఇంట్లో ఆ రెండు వేలు తీసింది నేనే సార్ ఓరి రాస్కల్ మీకంటే స్టోర్టపురం దొంగలు అయ్యోరా ఎంత డ్రామా ఆడారు ఏం తల్లి ఈ దొంగల గుంపుకి నీదేనా ట్రైనింగ్ బుద్ధి లేకుండా వాళ్ళు ఇచ్చారనుకో సిగ్గు లేకుండా నువ్వేలా తీసుకున్నావే చెల్లిన పెళ్ళి చెడిపోతుందన్న జ్ఞానం మా దరిద్రుడికి ఎలా లేదు పెళ్ళి చెడగొట్టి దరి ముసురు పోసుకున్నావు కదే నాశనం అయిపోతావు నీకు నగలో చేరలు కావాలంటే ఇద్దరిలో సైడ్ బిజినెస్ పెట్టుకో అంతేకాని మా కాపురాలు కోల్చొద్దు ఇంకా చూస్తారు ఎంటర్స్ అయ్య గారు దొంగతనం చేసినందుకు వీళ్ళని వీళ్ళని రెచ్చగొట్టి పంపినందుకు దీన్ని జైల్లో పడేసి కుల్లబడవండి అహా సొద్దు సార్ అమ్మాయి నేను చెయ్యొద్దు మా తప్పుడూ మేము ఒప్పుకుంటున్నాం కావాలంటే మమ్మల్ని కొట్టండి చెప్పండి మంచిది మాత్రం ఎలా అంటే మేము పనిచేలాం సెక అక్కా ఏ శానిబుద్ధి నేను అక్క లేదు ఏ నడిగానా మేమల నడిగనా కట్టుకోడానికి చేర్లేదు పెట్టుకోడానికి కమ్మలు గాజులు లేవు కనీసం కే కొనుకోడానికి డబ్బులు లేవని నేను అడిగానా నేను దొంగలు వచ్చి చెప్పడానికి లేదు ఇలా దొంగలు వచ్చి గిఫ్ట్లు ఇచ్చా బదులు మీరు సొంతంగా కష్టపడి సంపాదించినదంతో ఒక్క ముకే పొదు కనీసం ఒక్క